Hello guys, welcome to Maha's kitchen, Mahalakshmi వంటలు. తలకాయ మాంసంతో curry అయితే మమ్మీ ప్రిపేర్ చేశారు. సో ఈ తలకాయ మాంసంతో curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రొసీజర్ ఏంటో ఒకసారి చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని కర్రీకి సరిపడా ఆయిల్ని పోసుకోవాలి. మూడు గంటల నూనెని పోసుకోవాలి. ఇది వచ్చి చిన్న గంట అండి. నాన్ వెజ్ కర్రీకి ఎక్కువ ఆయిల్ పడుతుంది. ఇప్పుడు ఒక బిర్యానీ ఆకు, రెండు యాలకులు, రెండు లవంగాలు, దాల్చిన చెక్క వేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని ఆయిల్లో వేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకుని రుచికి సరిపడా గల్లుప్పునైతే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. కాసేపు ఆనియన్స్లో మగ్గించుకున్న తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఉల్లిపాయలతో కలుపుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు ముందుగా వాష్ చేసి పెట్టుకున్న తలకాయ మాంసాన్ని కూడా ఆనియన్స్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుని మగ్గించుకోవాలి. ఇప్పుడు కాసేపు మూత వేసుకుని మాంసం కొద్దిగా ఉడికించుకోవాలి. మధ్యలో మూత తీసుకుని ఇలా కలుపుకుంటూ ఉండాలి.
ముందుగా వాష్ చేసి పెట్టుకున్న కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. మూత పెట్టుకుని ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుని మాంసాన్ని ఉడికించుకోవాలి. ఒకసారి మూత తీసేసుకుని మిక్స్ చేసుకుంటూ మూత వేసుకుంటూ ఉండాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న మన టమాటో పీసెస్ని కూడా కళాయిలో యాడ్ చేసేసుకుని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసుకుని మొత్తం కలుపుకోవాలి. టమాటా పీసెస్ మొత్తం మగ్గేంత వరకు కర్రీతో ఇలా మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు ఉడకడం కోసం మూత పెట్టేసుకుని ఉడికించుకోవాలి. ఇలా టమాటా పీసెస్ మొత్తం పీస్ కాని రాకుండా ఇలా ఉడికిపోయిన తర్వాత టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకోవాలి. కారం అయితే తలకాయ మాంసానికి ఎక్కువే పడుతుందండి. కర్రీకి సరిపడా కారాన్ని వేసుకోండి. ఒకసారి కారం మొత్తం మిక్స్ అయ్యేలాగా ఇలా కలిపేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్ కారం అయితే మమ్మీ యాడ్ చేశారు. మీ కర్రీకి సరిపడా కారాన్ని యాడ్ చేసుకుని ఇలా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు మన పీసెస్ ఉడకడం కోసం రెండు గ్లాసులు వాటర్ని పోసుకోవాలి. ఇక్కడైతే రెండు గ్లాసులు వాటర్ చూపిస్తుంది మమ్మీ, కానీ ఈ తలకాయ మాంసం లేతదైతే ఫోర్ గ్లాసెస్ వాటర్ పడుతుంది. లేదు ముదురుదైతే కుక్కర్లో వేసుకుని ఐదు లేదా ఆరు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికించుకోవాలి. పీస్ ఉడికేంత వరకు ఇలా వాటర్ని పోసుకుని ఉడికించుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా అయితే ఉడకాలి. మమ్మీ అయితే అగైన్ టూ గ్లాసెస్ వాటర్ని కూడా యాడ్ చేశారు మధ్యలో. తలకాయ మాంసంలో బ్రెయిన్ని ఇప్పుడు పులుసులో మన ముక్కల్ని అటు ఇటు సపరేట్ చేసుకుని మధ్యలో పులుసు మధ్యలో వేసుకోవాలి. ఆ పులుసుతో బ్రెయిన్ అనేది చక్కగా ఉడికిపోతుంది. గంట అనేది పెట్టకుండా ఇలా బ్రెయిన్ వేసుకోగానే మూత పెట్టేసుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసుకున్నాక ఆ బ్రెయిన్ని మళ్ళీ సపరేట్గా ప్లేట్లోకి తీసేసుకోవాలి. ప్లేట్లోకి తీసుకున్నాక వన్ స్పూన్ మిరియాల పౌడర్ని వేసుకోవాలి. కర్రీకి మెయిన్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ అన్నమాట. మిరియాల పొడి లేనిదే తలకాయ కూరకి రుచి రాదు. తలకాయ కూరకి మిరియాల పొడిని కూడా యాడ్ చేసేసుకోవాలి. మిరియాల పొడి వేయడం వల్ల తలకాయ కూరకి వేరే లెవెల్లో టేస్ట్ వస్తుందన్నమాట. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. టేస్ట్ చూసుకుని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని గల్లుప్పును కూడా యాడ్ చేసేసుకోండి మధ్య మధ్యలో. సో ఇప్పుడు మళ్ళీ మధ్యలో మన ముందుగా తీసి పెట్టుకున్నాం కదా బ్రెయిన్ని, తలకాయ కూరలో బ్రెయిన్ని ఇప్పుడు మళ్ళీ యాడ్ చేసేసుకుని గంటితో ఇలా కదు కదుపుకోకుండా మూత పెట్టేసుకుని కోలేరనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో తలకాయ కూర వేసుకుని ఒక్కసారి తినండి, టేస్ట్ అయితే అద్దిరిపోతుందన్నమాట. అండ్ ఇది చపాతీలో తినొచ్చు, పొరాటాలో తినొచ్చు, సూపర్ టేస్ట్ని ఇస్తుంది. ఇలాంటి మరిన్ని కుకింగ్ వీడియోస్ కోసం do subscribe our channel, like, share and do subscribe our channel.